Facebook privacy గురించి అవగాహన లేని వారి కోసం తాజాగా Facebook privacy checkup tool అని చెప్పేసి ఒక టూల్ని ప్రొవైడ్ చేస్తుంది. దీన్ని మీరు Facebook అకౌంట్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ లాక్ సింబల్ ఉంది చూడండి, లాక్ సింబల్ దగ్గర క్లిక్ చేసేస్తే కనుక ప్రైవసీ చెకప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. సో వన్స్ దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నెక్స్ట్ మీరు చేయబోయే పోస్ట్ అనేది పబ్లిక్గా చేయాలా, లేకపోతే ఫ్రెండ్ చేయాలా, లేకపోతే మోర్ ఆప్షన్స్, ఇలాగ మనకు డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో మనకు కావాల్సిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను పబ్లిక్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ స్టెప్ అనే దాన్ని క్లిక్ చేసేస్తే కనుక ఇప్పుడు మన పర్టికులర్ Facebook అకౌంట్లో ఇన్స్టాల్ అయ్యి ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ప్రైవసీ లెవెల్ అనేది కనపడుతూ ఉంటుంది. ఒకవేళ ఏ అప్లికేషన్ అయినా కానీ ఇంకా మీరు వాడకపోతే కనుక సింపుల్గా దాన్ని డిలీట్ అనే బటన్ ప్రెస్ చేసేసామంటే కనుక ఇక నుంచి ఆ అప్లికేషన్ ఎలాంటి పోస్టులు మన తరఫున చేయదు. సో ఇక్కడ నేను డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఇంతకుముందు వాడిని వాటిని రిమూవ్ చేస్తున్నాను. సో ఇలా రిమూవ్ చేసిన తర్వాత కంప్లీట్గా అంటే మీరు అంతకుముందు మీకు తెలిసి తెలియక ఏమి ఇన్స్టాల్ చేసుకున్నారో ఎవ్రీథింగ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ రిమూవ్ చేసుకొని నెక్స్ట్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నారంటే కనుక ఆటోమేటిక్గా ప్రైవసీ అనేది ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ మన వర్క్ ప్లస్ మన ఎడ్యుకేషన్, కరెంట్ సిటీ ఇవన్నీ ఎవ్రీథింగ్ ఈ డీటెయిల్స్ అన్నీ పబ్లిక్గా ఉండాలా, ప్రైవేట్గా ఉండాలి, వీటన్నిటిని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఫినిష్ అప్ అనే బటన్ ప్రెస్ చేసి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా మన ప్రైవసీ సెట్టింగ్స్ అన్నీ సేఫ్గా ఉంటాయి. సో ఫైనల్గా క్లోజ్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా కానీ ఫర్దర్గా కూడా మన ఈ ప్రైవసీ చెకప్ టూల్ని రన్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ friends కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.